భవనముపై పెద్ద జెండా రెపరెపలాడుతూ ఎగురుతుండగా పచ్చటి తోరణములు కట్టిన మంగళకరమైన వాకిలిని కాపలా కాసేవారా, ఓ నందగోపాలుడి ద్వారపాలకులారా, శ్రీకృష్ణుడిని సేవించాలి అని పవిత్రమైన మనస్సుతో మేమందరము స్నానము చేసి మా నాయకుడైన నందగోపాలుడి ఇంటికి వచ్చాము. మీరు నిద్రలేచి వచ్చి మాణిక్యములు పొదగబడిన తలుపు గడియలను తీయండి. ఆశ్చర్యకరమైన గుణములు కలిగిన నీలరత్న మణివర్ణుడు ఆ శ్రీకృష్ణుడు గొల్లపిల్లలమైన మాకు నోము నోచుకోవడానికి కావలసిన వాయిద్యములను ఇస్తాను అని మాట ఇచ్చి ఉన్నాడు. ఆ శ్రీకృష్ణుడిపై ప్రేమ ఎక్కువైన మేము ముందుగానే శ్రీకృష్ణుడిని నిద్రలేపడానికి వచ్చాము. మీరు వద్దు అని అనకుండా ఆ తలుపులన్నీ తెరవండి అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి ద్వారపాలకులను మేల్కొల్పుతూ తన అభిప్రాయమును చెబుతున్నది. లేదు అని అనకుండా సమృద్ధిగా అన్నమును వస్త్రములను దానము చేసే నందగోపాలురా, లేవండి. మీరు ఇచ్చే దానమును తీసుకోవడానికి మాకు మేముగా మీ ఇంటికి వచ్చాము. దానము తీసుకునేవారుంటేనే కదా ఇచ్చే దాతకు పేరు వచ్చేది. అన్నీ అయి ఉన్న మీ శ్రీకృష్ణుడిని మాకు చూపించి మా విరహపు వేదన అనే దాహాన్ని తీర్చండి అని ఆ నందగోపాలుడిని మేల్కొల్పెను. ఆ నందుడి అనుమతితో యశోదాదేవిని నిద్రలేపుతున్నారు. మంగళకరమైన భగవంతుడినే కొడుకుగా కన్నా మణిదీపమా, శ్రీలోకమునకే మాణిక్యమై ఉన్న కులదీపమా, నువ్వు నిద్ర నుండి లేచిరావమ్మా. బాధపడేవారిని చూసిన నీ మోము లేత చిగురు వలె వాడిపోయే సుతిమెత్తని మనసు కలిగిన ఓ యశోదాదేవి, స్త్రీల కష్ట సుఖములు స్త్రీలకే తెలుస్తాయి కదా. ఆకాశమంత ఎత్తుకు ఎదిగి మూడు అడుగులతో ముల్లోకములను కొలిచిన ఆ త్రివిక్రముడి కళ్యాణ గుణములే మాకు జీవనాధారము. ఆ స్వామి దర్శనమునకై పరితపిస్తున్న మా మనసులోని బాధను అర్థము చేసుకుని నువ్వు నిద్ర నుండి లేచి వచ్చి ఆ స్వామి మంగళకర సౌందర్య రూప దర్శనమును మాకు ప్రసాదించు అని యశోదాదేవిని మేల్కొల్పెను. బంగారు కడియములు ధరించిన ఓ బలదేవా, రామావతారమున లక్ష్మణుడిగా, కృష్ణావతారమున బలరాముడిగా క్షణమైన స్వామిని విడవక సేవిస్తున్న ఆదిశేషుడి అవతారమా, స్వామి వద్ద కలిగే మధురానుభూతిని అనుభవించిన నిన్ను అతి దీనముగా అర్థిస్తున్నాము. నిద్ర నుండి లేచి వచ్చి మమ్మల్ని ఆ శ్రీకృష్ణుడితో చేర్చు అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి బలరాముడిని మేల్కొలుపుతూ తన అభిప్రాయమును చెబుతున్నది.
మదించిన ఏనుగును ఆపగలిగే భుజశక్తి కలిగిన నందగోపాలుడి కోడలా, ఓ నీలాదేవి, పరిమళించే జుట్టు కలదానా, లేచి వచ్చి తలుపులు తెరిచి ఉదార స్వభావులు అయిన మీ మామగారి వలె మా కోరికను తీర్చు తల్లి. అందమైన జుట్టు యొక్క దివ్య పరిమళముల చేత ఆ శ్రీకృష్ణుడిని వశ వశపరుచుకున్న నువ్వు మాపై దయచూపి తలుపులు తెరిచి నీ కాటుక కన్నుల చాటు నుండి ఆ స్వామిని ఆనందముగా మాకు చూపు తల్లి. నాలుగు దిక్కుల నుండి తెల్లవారినది అని కోళ్లు కూస్తున్నాయి. మీ తోటలోని మాధవీలత పందిరి మీద కోయిల కూడా కూస్తున్నది. బంతుల వంటి గుండ్రని వేలు కలిగిన ఎర్రని తామర పూల వంటి నీ సుతిమెత్తని గాజుల చేతులతో తలుపులు మెల్లగా తెరిచి అందరికీ ప్రియమైన ఆ శ్రీకృష్ణుడిని దర్శించే భాగ్యమును మాకు కలగచెయ్యి తల్లి అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి లక్ష్మీదేవిని మేల్కొలుపుతూ తన అభిప్రాయమును చెబుతున్నది. గుత్తులు గుత్తులుగా వేలాడే దీపపు కాంతుల మధ్యన ఏనుగు దంతముతో చేయబడిన మంచముపై అందముగా అందము, చల్లదనము, మెత్తదనము, పరిమళము, తెలుపుదనము అను ఐదు చక్కటి గుణములు కలిగిన మెత్తటి పరుపుపై పరిమళ పువ్వులను జడలో పెట్టుకున్న నీలాదేవితో పరి పవళించి ఉన్న స్వామి, విశాల వక్షస్థలమున్న ఓ శ్రీకృష్ణ, తెల్లవారినదయ్యా, నువ్వు నిద్రలేచి మాతో ఒక్క మాటైనా మాట్లాడవయ్యా అని ఆండాళ్ తల్లి తన స్నేహితులతో కలిసి బతిమాలి ఆడి లేపినా ఆ శ్రీకృష్ణుడు లేవకపోయేసరికి మళ్ళీ నీలాదేవిని లేపుతున్నారు. విశాలమైన కాటుక కన్నుల ఓ రాధా, నీ విభుడి ఎడుబా ఎడబాటును భరించలేని నువ్వు స్వామిని లేవనేయడం లేదు కదా. మేము ఇంతమంది వచ్చి లేపినను లేవడం లేదు. నీకు ఇది తగదమ్మా. నువ్వు స్నేహశీలివి, ప్రేమమూర్తివి. ఈ లోకమంతా ఆ స్వామి కంటి చూపులో ఉంటే నీ కాటుక కళ్ళలో ఆ స్వామి నిలిచి ఉన్నారు. మీరిద్దరూ నిద్రలేచి వచ్చి మాకు దర్శనీయమయ్యమ్మా దర్శనమయ్యమమ్మా. మమ్మల్ని రక్షించమని స్వామికి చెప్పి అనుగ్రహించు తల్లి అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి లక్ష్మీదేవిని మేల్కొల్పుతూ తన అభిప్రాయమును చెబుతున్నది. ముప్పై మూడు కోట్ల దేవతలకు రాక్షసుల వలన కలిగిన భయమును పోగొట్టిన ఓ సర్వేశ్వరుడా, నువ్వే సర్వస్వము అని భావించే వారిని రక్షించే స్వామి.
మనస వాచ కర్మణ ఒకే విధముగా ఉండే నీతి మార్గము కలవాడా, అందరినీ సమానముగా రక్షించే స్వాభ స్వభావము కలిగిన ఆశ్రిత రక్షకుడా, రక్షించుటయే స్వభావముగా కలిగిన నువ్వు నీ వారిమే అయిన మమ్మల్ని రక్షించలేవా? శత్రువులకు భయము కలిగించే నిర్మలమూర్తి, నిద్ర నుంచి లేచిరావయ్యా అని ఆండాళ్ళు తల్లి శ్రీకృష్ణుడిని లేపినది. శ్రీకృష్ణుడు లేవ లేవకపోయేసరికి దయామయురాలైన నీలాదేవిని నిద్రలేపుతున్నారు. ముచ్చటైన కుంకుమ భరిణ వలె సన్నని నడుము కలిగిన అందచందములలో గుణగణములలో పరిపూర్ణరాలువై ఉన్న పగడపు రంగు లక్ష్మీదేవి, నిద్ర నుంచి లేచిరా తల్లి. మా నోమునకు కావలసిన అద్దము వస్త్రములను ఇచ్చి మా నోముకు మూలపురుషుడు అయిన ఆ దేవాది దేవుడు ఆ శ్రీకృష్ణుడిని లేపి మాకు పూజించే భాగ్యమును ప్రసాదించు తల్లి. ఆ స్వామి యొక్క స్వరూప రూప జ్ఞానము అనే అనుభవములో మునిగి ఆ స్వామిలో లీనమయ్యే స్నానము అనే భాగ్యమును ప్రసాది ప్రసాదించు తల్లి అని ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి ప్రార్థిస్తూ నిద్రలేపుతూ తన అభిప్రాయమును చెబుతున్నది.